నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశంలో ఒక భారతీయ మహిళ చిక్కుకుంది. ఒమన్లో ఉన్న నన్ను కాపాడండి అంటూ ఓ మహిళ భారత ప్రభుత్వాన్ని కోరింది. వివరాలేకి వెళితే హైదరాబాదుకు చెందిన ఫరీదా బేగం అనే మహిళకు దుబాయ్లో ఉద్యోగం అని చెప్పి షేనాజ్ బేగం అనే మహిళ ఆమెను ఒమన్కు అక్రమంగా రవాణా చేసింది. అప్పటికే అనారోగ్యంగా ఉన్న ఫరీదా గారు ఒమన్లో కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది. తో తన యొక్క సోదరిని కాపాడాలని కోరుతూ ఫరీదా గారి సోదరి ఫహ్మిదా భారత విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ గారికి గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన లేఖ రాయడం జరిగింది. అలాగే తాజాగా ఫరీదా కూడా తనను కాపాడాలని, ఒమన్లో నేను ఇబ్బందులు పడుతూ ఉన్నా, నా యొక్క ఆరోగ్యం బాగలేదని చెప్పి ఒక వీడియో విడుదల చేసి భారత ప్రభుత్వాన్ని కోరింది. అలాగే వెంటనే భారత ప్రభుత్వం స్పందించి ఆమెను కాపాడాలని చెప్పి మనమందరం కోరుకున్నాం. దయచేసి Gulf దేశాలకు వస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఎవరి మాటలంటే వారి మాటలు నమ్మి దయచేసి ఇలా Gulf దేశాలకు వచ్చి మోసపోవద్దండి. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు ఒక పని చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మన యొక్క పాస్పోర్టు లాక్కొని మనల్ని బెదిరించి వారికి నచ్చిన చోట పని చేయించుకుంటూ జీతాలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో చాలా మంది జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.